Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే, యాక్చువల్గా చాలామందికి తెలుసు, నెల్లూరులో ఆల్రెడీ కొంత పార్ట్ వరకు మీకు పెట్టాను. ఇది సెకండ్ పార్ట్ అనుకోండి దాని నుంచి. సో సెకండ్ పార్ట్ అయితే ఈరోజు పెట్టబోతున్నాను అనమాట. ఈరోజు నెల్లూరులో ఎక్కడ తిరిగాము, ఏం చేసాము అనేది ఉండబోతుంది. ఈ వీడియో మాత్రం చాలా స్పెషల్ వీడియో అని చెప్పాలి. నెల్లూరు అనగానే కొంతమందికి ఒక టెంపుల్ అయితే గుర్తొస్తుంది కదా, అదే రంగనాయకుల స్వామి టెంపుల్ అనమాట. సో ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళాము. రంగనాయకుల స్వామి టెంపుల్లో కూడా కొన్ని స్పెషల్గా వెరైటీగా చూసామన్నమాట. అవన్నీ ఏంటి అనేది మీకు కూడా చూడాలని ఉందా, ఆసక్తిగా ఉందా? అయితే ఇంకేమాత్రం లేట్ చేయొద్దు, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
ఇప్పుడు స్టేషన్లో దిగి మా నాన్ని రైల్వే స్టేషన్లో వదిలిపెట్టేసి మేమందరం Nellore Ranganayakula స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో కొంచెం దూరమే నడవచ్చు అన్నారు, అందుకని నడుచుకుంటూ వెళ్తున్నాము. టెంపుల్ అయితే అప్పుడే ఓపెన్ చేయరు, ఇప్పుడు క్లోజ్లో ఉంటుంది. బయట నుండి వీడియో తీయడానికి ప్రయత్నాలు చేస్తాము. అంటే ఫెస్టివల్ కాబట్టి ఒకవేళ 4కే కనుక తెరిస్తే లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకుంటాము. సో అప్పుడు చూపిస్తాం మళ్ళీ.
సో ఇంకా మేమైతే టెంపుల్ స్ట్రీట్లోకి వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు మేము వెళ్తున్న టెంపుల్ ఏంటి అనేది మీలో ఎవరికి తెలియదు కదా. అంటే రంగనాయకుల స్వామి అని మాత్రమే తెలుసు, బట్ అది ఎక్కడుంది, ఎలా ఉంటుంది అనేది తెలియదు కదా. సో అది చూపిద్దామని మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకొచ్చేసాను అనమాట. ఆల్రెడీ మమ్మీ వెళ్ళిపోయింది, డాడీ స్టేషన్లోనే ఉన్నారు కదా. మమ్మీ, నేను, మా ఆయన మాత్రమే వచ్చాము. మమ్మీ గుడి దగ్గరికి కూడా వెళ్ళిపోయింది అనమాట. ఆమె చాలా ఫాస్ట్ వాకింగ్ చేస్తుంది. అసలు మేము ఎవ్వరం నడవము అంత ఫాస్ట్గా. మా ఇంట్లో మా అమ్మ ఒక్కటే నడిచిద్ది అనమాట అంత ఫాస్ట్గా. చిన్నప్పటి నుంచి నాకు నడవడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది అనమాట. సో ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. చాలా పెద్ద గోపురం అనమాట. అంటే ఇంత పెద్ద గోపురాన్ని చూడడం చాలా ఫస్ట్ టైం అనిపించింది. అండ్ దారిలోనే సీతారామ మందిరం కూడా ఉందనమాట. అప్పటికి టైం వచ్చేసరికి 4 o'clock అలా అవుతుంది. ఇంకా టెంపుల్స్ అయితే ఏమీ ఓపెన్ చేయలేదు, అన్నీ క్లోజ్లో ఉన్నాయన్నమాట. ఇక నేను కూడా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. మా ఆయన మెల్లిగా వీడియోస్ తీసుకుంటూ అయితే మా దగ్గరికి వచ్చేసాడు అనమాట. చూసారు కదా, తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం అనమాట ఇదైతే. రంగనాయకుల స్వామి అలా పడుకొనే ఉంటారు ఇక్కడ. చాలా పెద్ద విగ్రహం అనమాట లోపల. అంటే నేను ఎప్పుడు రంగనాయకుల స్వామి గుడికి రాలేదు, ఫస్ట్ టైం ఇదే రావడం. నేను కూడా ఫస్ట్ టైం చూడడం అనమాట. చాలా పెద్ద స్వామి పడుకొనే ఉంటారు, చాలా బాగుంటుంది. శ్రీరంగం వెళ్ళాము, అక్కడైతే చూశాను, అక్కడ కూడా పడుకొనే ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసరికి రంగనాయకుల స్వామి కూర్చొని ఉన్నట్టుగా ఉంది ఒక విగ్రహం అయితే. సో అది కూడా ఒక చిన్న వీడియో, అంటే రోడ్డుకి అవతల సైడు పెట్టారనమాట, టెంపుల్కి ఆపోజిట్లో. టెంపుల్ క్లోజ్ చేసింది కదా, అందుకని మేమైతే ఇక్కడ పెన్నా నది బ్రిడ్జ్ అనమాట. ఇది barrage లాంటిది అనమాట. సో barrage దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఫుల్ అంటే రోడ్ ప్లస్ లైటింగ్స్ కూడా ఉంటాయి అక్కడ. ఇంకా స్పెషల్ ఉంది, అది తర్వాత చూపిస్తాను. ఇంతకీ నేను మిమ్మల్ని అందరినీ అడగడం ఒక విషయం అయితే మర్చిపోయాను అనమాట. నేను శారీ కట్టుకున్నాను కదా, అది ఎలా అనిపిస్తుంది మీకు అందరికీ? నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ కలర్ నాకు చాలా బాగా సెట్ అయింది అని కూడా అనిపిస్తుంది. ఆ కాంబినేషన్ నాకైతే చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది అనిపించింది. ఎందుకో ఆ రోజు ఆ చీర కట్టుకుంటే చాలా కంఫర్ట్గా కూడా ఉందనమాట. బ్లౌజ్ మాత్రం అమ్మదనమాట. ఇంతకుముందు ఏంటంటే అమ్మవి నాకు సరిపోయేది కాదు, ఇప్పటికి కూడా అంటే లూజ్ అయ్యేవి అమ్మవి, చాలా లూజ్గా అలాగుండే అనమాట. ఇప్పుడు మా మమ్మీవి నాకు టైట్ ప్లస్ దానికి తోడు పొట్టి అనమాట, నాకు చాలవు. అయినా కూడా అడ్జస్ట్ అయ్యి ఆ చీర అయితే కట్టుకోవాలనిపించింది, అందుకే కట్టుకున్నాను అనమాట. సో ఫైనల్గా barrage దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా వాటర్ ఎంత ఫ్రెష్గా చాలా బాగున్నాయి. టైం 4 o'clock అవుతుంది కాబట్టి సన్ సెట్ అవుతూ ఉందనమాట. ఆల్రెడీ ఇక్కడ 2 గేట్స్ ఓపెన్ చేస్తున్నారు. మీకు క్లారిటీగా కనిపించిందో లేదో నాకైతే తెలియదు. ఎప్పుడూ ఓపెన్ చేయరనమాట అంతగా, అంటే పెన్నా నది ఎప్పుడు అంత ఓవర్ఫ్లో ఉండదు. సో అందుకని ఎప్పుడు ఓపెన్ చేయరు. బట్ ఎందుకో 2 గేట్స్ ఓపెన్ చేసి అయితే ఉన్నాయి. మేమైతే barrage దగ్గరికి వచ్చి చూస్తూ ఉన్నాం అనమాట. అండ్ చాలామంది ఇప్పుడు మీకు వీడియోలో అయితే ఎవరు కనిపించుండరు బహుశా. ఆ తర్వాత చాలామంది వచ్చారు. అక్కడి నుంచే టెంపుల్ గోపురం కూడా కనిపిస్తూ ఉందనమాట. ఈ గేట్స్ దగ్గర ఎందుకనో 2 చోట్ల మాత్రమే నీళ్లు అలా సర్కిల్లో తిరుగుతూ ఉన్నాయి. మిగతా చోట్లంతా నార్మల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది నది మొత్తం కూడా. ఇంకా మేము అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగామన్నమాట. సింగిల్ ఫొటోస్ మా ఆయనతో కలిసి, మా అమ్మతో కలిసి, అలా మేము ముగ్గురం కలిసి అన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ మీకు కనిపిస్తుందా Nellore barrage అని ఒక పెద్ద అక్షరాలతో పెట్టారు. అక్కడ కూడా కొన్ని ఫొటోస్ దిగాం, చాలా బాగుంది. ఇంకా అలా చూసుకొని వచ్చేటప్పుడు మిక్చర్ కొనుక్కొని తింటూ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. 4:30 అయింది, ఓపెన్ చేస్తారేమో అనేసి. అప్పటికి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సరే ఇంకా అప్పటికి ఓపెన్ చేయలేదు టెంపుల్, అంటే ఇంకొక 10-15 మినిట్స్లో ఓపెన్ చేస్తారు అన్నంగా మేము లోపలికైతే వచ్చాము. తలుపు ఓపెన్లోనే ఉంది. లోపలికి వచ్చి చాలామంది వీడియోలు తీసుకొని వెళ్తూ ఉన్నారనమాట. అందుకని మేము కూడా లోపలికి వచ్చాము. అంటే ఫస్ట్ మా ఆయన వచ్చి వీడియోలు తీస్తూ ఉన్నాడు, మేము తింటూ ఉన్నాం కదా అందుకని బయటనే కూర్చున్నాం అనమాట. మా ఆయన మాత్రం లోపలికి వచ్చి వీడియోస్ తీస్తూ ఉన్నాడు అనమాట. ఈ వీడియో మొత్తం కవర్ చేసి తలుపులు తెరిచి దర్శనం చేసుకొని వెళ్ళిపోయేసరికి మనకి ట్రైన్ టైం కూడా అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా ముందుగానే వచ్చేసాం అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి, చాలా పెద్ద టెంపుల్ బయట నుంచి కూడా అండ్ లోపల కూడా చాలా పెద్ద టెంపుల్ అనమాట. సో ఇక్కడ చుట్టూతా అవతారాలు అనమాట. నరసింహ అవతారం, వామన అవతారం, సారీ
ఇంకా మత్స్య అవతారం, కూర్మ అవతారం, అలా అన్ని అవతారాలు అయితే ఉన్నాయి టెంపుల్కి. అండ్ ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతాయి అనుకుంటా, అందుకనే డెకరేషన్లో ఉంది అదంతా. అండ్ అది కాక ఆ పక్క రోజే సంక్రాంతి పండుగ. సో పండుగ కదా, ఏదో సంథింగ్ పూజలు అలా ఇలా చేస్తారు కదా, అక్కడ అన్ని తోరణాలు అవన్నీ కూడా కడుతూ ఉన్నారనమాట మేము వచ్చేసే టయానికి. ఇక మేమిద్దరం కూడా లోపలికి వచ్చాము, నేను మా అమ్మ. మేము కాళ్ళు కడుక్కుంటూ ఉన్నాం అనమాట. చూసారు కదా, లోపల కూడా ఒక ఆవిడైతే తలుపులు తీస్తారేమో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉందనమాట. ఎదురుగా పెద్ద గంట కనిపిస్తుంది చూసారా, అది ఎందుకు వాడతారో నాకు కూడా తెలీదు. యాక్చువల్గా అన్ని టెంపుల్స్కి మనం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకి మెయిన్ ద్వారమే కనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం సైడ్ ఉందనమాట ద్వారం వచ్చేసరికి. అండ్ ఇక్కడ తలనీలాలు తీయడానికి కూడా ఉంటుంది. ఇటు సైడ్ నుంచి ధ్వజస్తంభం ఉంది, వెనక వైపు నుంచి ఉంది ధ్వజస్తంభం. మరి అది ఏం రూట్ అనేది నాకైతే అర్థం కావట్లేదు. సో టెంపుల్ మొత్తం అలా వీడియో తీసుకుంటూ వెళ్ళామన్నమాట. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్. అంటే అప్పటికి ఎవరు లేరు కాబట్టి ప్రశాంతంగా ఉంది. నాకు తెలిసి జనాలు కూడా బాగా వస్తారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి తూర్పు వాకిలి. తూర్పు వాకిలి అంటే మనకి తెలుసు కదా, నార్మల్గా ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే వెంకటేశ్వర స్వామి తూర్పు వాకిలి అనేది ఓపెన్ చేస్తారు. రంగనాయకుల స్వామి అన్న వెంకటేశ్వర స్వామి అన్న అన్నీ ఆయనే అనమాట. సో అలా చూసుకుంటూ మెల్లిగా మొత్తం వీడియో అయితే తీసాము. చాలా బాగుంది. ఇక్కడ కొన్ని స్పెషల్స్ కూడా చూసామన్నమాట. ఈ టెంపుల్లో కొంచెం స్పెషల్ కూడా చూసాము. ఇది ఒక స్పెషల్ అనమాట. ఆ గోడకే స్వామివారి పాదాలు అయితే పెట్టారు. ఇంకా అక్కడే చరిత్ర కూడా ఉంది, అది కూడా ఫొటోస్ తీసాము. అండ్ ఈ టెంపుల్ గోడలకే గోవింద నామాలు కూడా పెట్టేశారనమాట. అలాగే ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉందన్నమాట. అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి, ఏమీ ఓపెన్లో లేవు. మీకు కనిపించదులేండి, బట్ ఊరికే లోపల నుంచి, సారీ బయట నుంచి లోపల ఎలా ఉంది అనేది మాత్రమే చూపిస్తున్నాం. అండ్ ఆ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్కి బయట సైడ్ కూడా మొత్తం అవతారాలు ఉన్నాయి. అండ్ గోశాల ఉంది పక్కనే. గోశాల అంటే అక్కడ ఎక్కువ గోవులు లేవు, 1-2 గోవులు అయితే ఉన్నాయన్నమాట. అంత పెద్ద గోశాల ఏం కాదు, చిన్న గోశాలే, కానీ చాలా బాగుందన్నమాట గోశాల కూడా. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి ఈ టెంపుల్స్లో మీకు చూపించాల్సినవి. అసలు స్కిప్ చేయమాకండి వీడియోని అయితే. చాలా బుజ్జి వీడియో వచ్చింది, చాలా బాగుంది వీడియో అయితే. ఇక్కడ తలనీలాలు తీయడానికి కూడా ఉంటుందని చెప్పాను కదా, సో అది ఇక్కడే చేస్తారనుకుంటా I think. అంటే రాసుంది కాబట్టి చెప్తున్నాను. అక్కడ రావి చెట్టు ఉంది అండ్ పెన్నా నది, ఇది మొత్తం పెన్నా నది. యాక్చువల్గా మనం ఇందాక barrage ఎక్కి చూసాం కదా, సో అదంతా మనకి ఈ టెంపుల్లో నుంచే కనిపిస్తుంది అనమాట. మనం అక్కడ దాకా కూడా వెళ్ళక్కర్లేదు, కాకపోతే ఆ వ్యూని ఎంజాయ్ చేయాలి అంటే మాత్రం అక్కడికే వెళ్ళాలి. ఇక్కడ నుంచి చూస్తే ఏంటంటే దూరం నుంచి చూసింది దూరంగానే ఉంటుంది, దగ్గర నుంచి చూసింది దగ్గరగానే ఉంటుంది అన్నట్లుగా ఉంటుంది అనమాట. సో ఇదే పెన్నా నది మొత్తం అయితే. అప్పుడే సన్సెట్ అవుతుంది కాబట్టి ఆ కిరణాలు దాంట్లో పడుతూ ఉంటే వాటర్ ఎలా మెరుస్తున్నాయో చూడండి, చాలా బాగుంది కదా వ్యూ అయితే.
నది కూడా చాలా ఫ్రెష్గా ఉంది. అంటే ఎటువంటి చెత్త, మురికి నీళ్ళు అలా కాకుండా హ్యాపీగా ఫ్రెష్గా అలా పారుతూ ఉందన్నమాట పెన్నా నది మొత్తం. మీరు కూడా చూడండి, నెల్లూరు పెన్నా నది అందరూ చూసారా? నేనైతే చాలాసార్లు చూశాను, ఇప్పుడు ఇంకోసారి కూడా చూశాను అనమాట. barrage కూడా కనిపించింది మనకి. అండ్ ఇది వచ్చేసరికి గోశాల పైన, ఇందాక మీకు గోవును చూపించాను కదా, ఒక గోవే ఉంది దాని పైన అనమాట. అలా కృష్ణుడు గోవు మీద ఉన్నట్టుగా. ఈయనండి, ఈయన ఎవరు మీ అందరికీ తెలుసా? నాకైతే తెలుసండి, మహాకవి తిక్కన సోమయాజి గారు అనమాట. మరి ఈయన ఫోటో ఇక్కడ ఎందుకు పెట్టారు అని మీకు డౌట్ రావచ్చు కదా. సో ఈయన ఫోటో ఇక్కడ ఎందుకు పెట్టారు అంటే ఇక్కడ కొంచెం ఒక చిన్న చరిత్ర ఉందన్నమాట. ఈయన నెల్లూరులోనే ఒక పల్లెటూరులో ఉంటారనమాట. ఈయన ఏం చేశాడు మరి, ఈయన ఫోటో అదే ఈయన బొమ్మ ఎందుకు పెట్టారు అంటే, భారతంలో నన్నయ్య ఎర్రన ఇన్కంప్లీట్ చేసిన స్టోరీని దానికి సూట్ అయ్యేలాగా, అంటే ఆ రెండు స్టోరీస్కి సూట్ అయ్యేలాగా మిగతాదంతా కంప్లీట్ చేసింది ఈ తిక్కన సోమయాజి గారు అనమాట. సో ఆ కంప్లీట్ చేసిందంతా కూడా ఈ ప్లేస్లోనే కూర్చొని కంప్లీట్ చేశారంట. ముందు వైపు గోపురం చాలా ఓల్డ్గా ఉంది, వెనక వైపు గోపురం చాలా కొత్తగా ఉంది. మరి ఎందుకు అలా ఉందనేది తెలీదు. ఆ రావి చెట్టు దగ్గర ఉన్న విగ్రహాలే అవి అనమాట. సో నేను మా మమ్మీ లోపలికి వచ్చాం కాబట్టి ఇంకా మేమందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే దిగాం. ఆ రోజు నైట్ ఇంటికి వచ్చేసాం. ఆ రోజు భోగి కాబట్టి మా ఊర్లో సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్గా చేస్తారు. మీకు తెలుసు, ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోస్ కూడా పెట్టాను. ఈసారి కూడా అలాగే చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారు. సో కొంచెం సేపు నేను అండ్ మా మమ్మీ వెళ్ళాము. ఆ రోజు మా ఆయనకు బాగా స్ట్రైన్ అయి ఉన్నాను అని చెప్పి రాను అని చెప్పి గోల్ చేశాడు. అందుకని నేను మా మమ్మీ వెళ్ళాము. అప్పటికి బాలకృష్ణ యాక్షన్ వేసుకున్న వాళ్ళు అలా చాలామంది చాలా రకాలుగా డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట. కొంచెం ఒక 1 hour 1.5 hour అక్కడే టైం అయితే స్పెండ్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు మొత్తం డే చాలా బాగా గడిచింది. ఇది మా ఊరు చెరువు అనమాట. టంగుటూరు అంటేనే ఈ చెరువు చాలా ఫేమస్ అండి. చాలా పెద్ద చెరువు. ఎప్పుడు ఏ పండగలు వచ్చినా కూడా లైటింగ్ పెట్టరు. బట్ ఈ సంక్రాంతికి మాత్రం ఫుల్ అంటే ఫుల్ లైటింగ్ ఉంటుంది అనమాట. మా చెరువు చుట్టూతా కూడా చాలా బాగుంటుంది. సో మేము అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంటికి వెళ్ళేటప్పుడు మీకు మా ఊర్లో పెట్టిన షాపింగ్ అంతా కూడా చూపిస్తూ ఉన్నాము. అంటే దీన్ని తిరణాల అంటాం అనమాట మేమైతే. సో అలా బొమ్మల కొట్లు అవన్నీ అయితే పెట్టుకుంటూ ఉంటారనమాట. సో ఫైనల్గా ఆ రోజు భోగి రోజు మేము ఎంజాయ్ చేసింది అయితే అదనమాట. యాక్చువల్గా మేము సంక్రాంతికి కనుమకి కూడా టంగుటూరులోనే ఉంటామేమో, హ్యాపీగా ఎంజాయ్ చేస్తామేమో అంటే ప్రతిరోజు ఆ 3 రోజులు భోగి, సంక్రాంతి, కనుమ ఆ 3 రోజులు కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉంటుంది అనమాట టంగుటూరులో. పిల్లలందరికీ గేమ్స్, పెద్దవాళ్ళందరికీ గేమ్స్, అదేంటి పాట కచేరీలు, డ్యాన్సులని ఇలా చాలా చాలా ఉంటాయి అనమాట. లాస్ట్ టైం నేను టంగుటూరు నుండి వచ్చేటప్పుడు ఒక కృష్ణుడి బొమ్మ అయితే తీసుకొని వచ్చాను కదా, అది ఇలాంటి ప్లేస్లోనే తీసుకొచ్చాను. అంటే ఇక్కడ పెట్టారు కదా బొమ్మలు, వాళ్ళ దగ్గరే తీసుకొచ్చాను అనమాట. కానీ ఈసారి ఇంకా ఎక్కువ వెరైటీస్, చిన్న బొమ్మ నుంచి పెద్ద బొమ్మ దాకా చాలా బొమ్మలు అయితే పెట్టారు. అండ్ కాస్ట్ కూడా టూ మచ్ హైగా చెప్తున్నారు. లాస్ట్ టైం నేను కొన్నది 80 రూపీస్ అంతే అండి. సో ఈసారి చూస్తే ఒక్కొక్కటి 150 రూపీస్, 200 రూపీస్ చెప్పేస్తున్నారు. బీభత్సంగా ఉన్నాయి, ఏది కొనలేకుండా ఉంది. అండ్ అది కాక ఏది కొనాలో అర్థం కాలేదు. ఏది కొన్నా తీసుకెళ్ళాలంటే అది పెద్ద లగేజ్ లాగా అయిపోతుంది అని చెప్పేసి ఏమి కొనకుండా జస్ట్ అలా ఒక చిన్న వీడియో తీసుకొని అయితే మేము ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఆ రోజైతే అలా జరిగిపోయింది.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, అదండి మా భోగి అయితే అలా గడిచిందనమాట. గొలగమూడి, జొన్నవాడ, నెల్లూరు అన్ని టెంపుల్స్ అయితే చూసుకొని వచ్చాము ఆ రోజు వరకు. అంటే భోగి అనగానే చాలామంది ఏం చేస్తారు, మార్నింగ్ లేచి భోగి వేసేసుకొని తలస్నానాలు చేసేసి టెంపుల్స్కి వెళ్ళి అలా సరదాగా గడుపుతారు. సో మేము కూడా అలాగే భోగి వేసుకున్నాము. బట్ మేమైతే ఆ టయానికి లేవలేదు. అమ్మ వాళ్ళు చిన్న భోగి వేశారనమాట, మేము లేవలేదు ఆ టయానికి. భోగి వేసుకున్నాము, తలస్నానాలు చేసాము, టెంపుల్స్కి వెళ్ళాము, సరదాగా అలా గడిపేసి వచ్చేసామన్నమాట. ఆ రోజు అలా గడిచింది. అండ్ మా ఊర్లో కొన్ని జరిగినాయి కదా, డ్యాన్సులని అలా ఇలా జరిగినాయి, అవన్నీ కూడా ఎంజాయ్ చేసి వచ్చాము. తర్వాత 2 రోజులు మిస్ అయిపోతాం కదా, తెప్ప కూడా జరుగుతుంది మాకు, తెప్ప తిరణాలని కనుమ రోజు, అది కూడా ఈసారి మిస్ అయ్యాం కదా, అందుకని భోగి రోజు కొంచెం వెళ్ళేసి అలా హ్యాపీగా గడిపేసి వచ్చేసాము. మీకు ఎలా అనిపించింది వీడియో? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో అందుకనే మీకైతే చూపించాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది మీ లైక్ ద్వారా నాకు తెలియజేయండి. సో ప్లీజ్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి అండ్ మరి కొందరికి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. చాలా చాలా వీడియోస్ రోజుకు ఒక వీడియో మీకోసం పెడుతూ ఉంటాను. Press the bell icon for more videos. Thank you so much for watching this video. Bye. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.